ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు తమ పార్ట్నర్ను మోసం చేస్తారట. ఎందుకు అలా చేస్తారు అనేది వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తలైన ప్రేమికులైన ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం బలపడాలంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ముందుగా ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పెంచుకోవాలి. లేదంటే వారి సంబంధాల్లో సమస్యలు రావడం అనేది చాలా కామన్గా ఉంటుంది. కేవలం నమ్మకం అనే ఒకే ఒక్క కారణంతో ఏర్పడే బంధాలు కొన్ని బలపడటం కంటే బలహీనంగా మారిపోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని పరిస్థితులు, కోరికలు అనేవి మనల్ని తప్పుదారిలోకి నెట్టివేస్తాయి. మనం అలా చేయకూడదని తెలిసినా మన మనసు మాత్రం ఆ తప్పు చేయమని చెబుతూ ఉంటుంది. అయితే ఆ క్షణిక ఆవేశంలో తొందరపడితే ఇబ్బందులు తప్పవు. అదే మీ బంధం గురించి అర్థం చేసుకుని ముందుకు సాగితే మీ బంధం మరింత బలంగా మారుతుంది. అంతేకాదు, మీకు పక్క చూపులు చూసే అవకాశం అనేది అస్సలు రాదు. దీనికోసం భాగస్వామిని బాగా అర్థం చేసుకుని వారితో కాస్త ప్రేమగా ఉంటే చాలు, వారి మధ్యలో అలాంటి ఆలోచనలే రావు. అయితే ఇదంతా వారి రాసుల మీద ఆధారపడి ఉంటుందట. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏ రాసుల వారిలో అలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఎందుకని వీరు పార్ట్నర్ మోసం చేయాలని అనుకుంటారు, వీరితో ఎలా నడుచుకోవాలో అనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు అంగారకుడి పాలనలో ఉండటం వల్ల వీరు కలయిక విషయాల పట్ల దూకుడుగా ఉంటారు. వీరు సాహసాలను బాగా ఇష్టపడతారు. వీరు చేసే ప్రతి పనిలోనూ థ్రిల్లింగ్గా ఉండాలని అనుకుంటారు. కొన్నిసార్లు వీరు తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారిలో కొందరు తమ పార్ట్నర్పై అనాసక్తి చూపుతారు. వీరు లాంగ్ రిలేషన్షిప్ వంటి వాటిని అస్సలు ఇష్టపడరు. ఇక మిథున రాశి. ఈ రాశుల వారు తమ పార్ట్నర్కు తెలియకుండా రహస్య జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరు తమ లైఫ్లో ఎక్కువగా ఫ్రీడమ్ను కోరుకుంటారు. తమకు తగ్గ జోడి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. వీరికి సరైన వారు అనిపిస్తే వారితో ఎక్కువగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. అదే సమయంలో వీరు చాలా తెలివిగా, సీక్రెట్గా వ్యవహరిస్తారు. వీరి రహస్యాలు అంత ఈజీగా బయటపడవు. ఇక తులారాశి. ఈ రాశి వారితో మాట్లాడడం అంత ఈజీ కాదు. ఎందుకంటే వీరు చాలా తెలివిగా మాట్లాడతారు. వీరు రిలేషన్షిప్లో చాలా బ్యాలెన్స్ ఉండేందుకు ప్రయత్నిస్తారు. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం బ్యాలెన్స్ తప్ప అవకాశం ఉంది. వీరు చాలా తొందరపాటు నిర్ణయాల వల్ల అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారు ఎవరితో అయినా రిలేషన్ కొనసాగిస్తే దాన్ని శాశ్వతంగా నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. ఎందుకంటే వీరు ఏ విషయంలో అయినా ఆచితూచి అడుగులు వేస్తారు. అందుకే వీరిని అంచనా వేయడం అంత సులభమైతే కాదు. వీరు తమ పార్ట్నర్స్ను మోసం చేయడం అనేది చాలా అరుదైన సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ఇక మీనరాశి. ఈ రాశి వారు తమ అభిరుచులకు, అభిప్రాయాలకు పూర్తి వ్యతిరేకంగా ఉండే వ్యక్తులతో బంధాన్ని ఏర్పరచుకోవడానికి చూస్తారు. అయితే అది అంత సులభం కాదు. వీరు ఎంత ఆలస్యమైనా మంచి సంబంధాల కోసం ప్రయత్నిస్తారు. వీరితో రిలేషన్ కావాలంటే చాలా సౌమ్యంగా ఉండాలి, లేదా చాలా సింపతిని పొందాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారు వేరే వారిని అట్రాక్ట్ చేయడానికి బాగా ఇష్టపడతారు. వీరికి తమ పార్ట్నర్తో తగిన ఐడెంటిటీ లేదా ప్రేమ లేదని తెలిస్తే వీరు చాలా నిరాశ చెందుతారు. ఎవరైతే వీరికి అలాంటివి ఇస్తారో వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. కాబట్టి ఈ రాశి వారితో ప్రేమగా వ్యవహరించడం ఎంతో ముఖ్యమని గ్రహించాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరిని ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే వారితో రిలేషన్షిప్కు గుడ్ బై చెప్పేస్తారు. వీరు చాలాసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాదు వీరు తమ పార్ట్నర్పై ఉండే కోపంతో కూడా మోసం చేస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు గాలి ఎటు అనుకూలంగా ఉంటే అటువైపు మల్లుతూ ఉంటారు. వీరికి ఎక్కడైతే మంచిగా ఉంటుంది అనిపిస్తుందో అప్పుడు ప్రస్తుత రిలేషన్ను కట్ చేయడానికి ఏమాత్రం వెనకాడరు. ఇలా జరగకుండా ఉండాలంటే తమ పార్ట్నర్ ఎప్పటికప్పుడు వీరికి తగిన ఐడెంటిటీ, ప్రేమను చూపించాలి. వారికి సరైన విలువ ఇస్తూ విశ్వాసంగా ఉండాలి. లేకపోతే వీరు పక్క చూపులు చూడటం ఖాయం. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారు తమ పార్ట్నర్ను మోసం చేస్తారని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.